నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రపంచమంతా అంబేద్కర్ గారి విగ్రహాలు పెట్టి గౌరవిస్తూ ఉంటే కరీంనగర్ కిసాన్ నగర్లో మాత్రం అంబేద్కర్ గారి విగ్రహాన్ని అవమాన పద్ధతిలో తొలగించి అంబేద్కర్ గారిని అవమానించారు. కిసాన్ నగర్లో దొంగచాటుగా తీసివేసిన అంబేద్కర్ విగ్రహాన్ని తిరిగి కిసాన్ నగర్లో వెంటనే ఏర్పాటు చేయాలని కోరారు.
సెప్టెంబర్ పదకొండో తారీఖు రాత్రి మూడు గంటలకు కిషన్ నగర్లో గల అంబేద్కర్ విగ్రహాన్ని మున్సిపల్ అధికారులు అక్రమంగా అంబేద్కర్ యువజన సంఘానికి కానీ అంబేద్కర్ యూత్ కానీ అక్కడ ఉన్న ఎవరికి కానీ సమాచారం లేకుండా రాత్రి మూడు గంటల ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహాన్ని అక్రమంగా తొలగించడం జరిగింది. ఆ విగ్రహాన్ని కనీసం కనీస భద్రత అవమానకరంగా ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగింది. కనీస భద్రత లేకుండా, ఎవరికి ఇంటిమేషన్ లేకుండా, కనీసం ఒక నోటీస్ కూడా పాస్ చేయకుండా ఆ విగ్రహాన్ని తొలగించడం జరిగింది. అదే విగ్రహాన్ని అక్కడే అదే చౌరస్తాలో మళ్ళీ నిర్మించాలి. మాకు జరిగిన అవమాన అవమానాన్ని మళ్ళీ అక్కడే మేము పరిష్కరించే విధంగా ఈ రాస్తారోకోలు ధర్నాలు చేస్తూనే ఉంటాము. అదే చౌరస్తాలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని కిషన్ నగర్లో నిర్మించే వరకు పోరాటం కొనసాగిస్తూనే ఉంటాము. లేని ఏడల ప్రభుత్వ ప్రభుత్వ కార్యాలయాల ముట్టడి కూడా మేము ప్రయత్నిస్తూనే ఉంటాం. ఖచ్చితంగా
ఎందుకు తీసిర్రు అది? ఎందుకు తీసిర్రు చెప్పు.
అక్కడ రోడ్డు పక్కనే ఉన్న రోడ్డుకి ఒక ప్రైవేట్ ప్లాట్కి మధ్యలో ఉంది ఆ విగ్రహం. ఆ ప్రైవేట్ ప్లాట్ అతను కేసు వేయడం వల్ల ఆ విగ్రహాన్ని తొలగించామని చెప్పేసి ప్రభుత్వ అధికారులు తెలుపుతున్నారు. కానీ అదే అక్కడే చౌరస్తాలో ఇంకా జాగా ఉంది, ఆ చౌరస్తాలో మళ్ళీ నిర్మించవలసిందే మేము డిమాండ్ చేస్తున్నాం. బొడ్డు అశోక్ కుమార్, అంబేద్కర్ యూత్ కరీంనగర్.
చేపట్టడం జరిగింది. దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు కిసాన్ నగర్లో అర్ధరాత్రి దొంగచాటుగా మున్సిపల్ కమిషనర్ గారు ఆర్డర్స్ ఇచ్చారని చెప్పేసి, హైకోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చాయని చెప్పేసి ఈరోజు విగ్రహాన్ని తీసేయడం జరిగింది. మినిమం ఆఫ్ ఎలాంటి ఇంటిమెంట్ ఇంటిమేషన్స్ అనేది లేకుండా ఈరోజు కిసాన్ నగర్లో విగ్రహాన్ని తీసేయడం అనేది అందరిని అవమానపరిచే విధంగా ఈ ప్రక్రియ అనేది జరిగింది. మేము మేము వెంటనే ఏమని డిమాండ్ చేస్తున్నాం అంటే, ఈ రోజు ఎక్కడైతే కిసాన్ నగర్లో విగ్రహాన్ని తీసేశారో అదే అదే ప్లేస్లో మళ్ళీ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎడల రానున్న రోజుల్లో ఈ ఈ పోరాటాలను ఇంకా ఉధృతం చేస్తామని చెప్పేస్తా ఉన్నాం. రేపు కానీ ఎల్లుండి కానీ విగ్రహం ఇటు ఏర్పాటు చేయకపోతే రానున్న రోజుల్లో కలెక్టరేట్లు ముట్టడీలు, మున్సిపల్ ఆఫీసులు ముట్టడీలు చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఆసంపల్లి వినయ్, అంబేద్కర్ యూత్ సభ్యులు.